ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ను రాజస్థాన్ రాయల్స్ విజయంతోనే ముగించింది. చెన్నై సూపర్ కింగ్స్తో ఢిల్లీ వేదికగా జరిగిన తమ ఆఖరి లీగ్ మ్యాచ్లో అదరగొట్టేసింది. అయితే ఇక ఈ మ్యాచ్లో సమిష్టిగా రాణించిన రాజస్థాన్ రాయల్స్ ఆరు వికెట్ల తేడాతో గెలుపొందింది. బౌలింగ్లో ఆకాష్ మధ్వాల్, యుధ్వీర్ సింగ్ రాణించగా బ్యాటింగ్లో పద్నాలుగేళ్ల సూర్యవంశీ హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. అంతేకాకుండా యశస్వి జైస్వాల్ కూడా ఇరక్కుమ్మేశాడు. అయితే ఇక ఇక ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట ఎనభై ఏడు పరుగులు చేసింది. ఆయుష్ మహత్రే నలభై మూడు పరుగులు, డెవాల్డ్ బ్రావిస్ నలభై రెండు పరుగులు, శివం దుబే ముప్పై తొమ్మిది పరుగులు చాలా బాగా రాణించారు. ఇక రాజస్థాన్ రాయల్స్ బౌలర్లలో యుధ్వీర్ సింగ్ మూడు వికెట్లు, ఆకాష్ మధ్వాల్ మూడు వికెట్లు తీశారు. అయితే మరోసారి ఆఖర్లో అంటే చెన్నై సూపర్ కింగ్స్ ఇన్నింగ్స్ ఆఖర్లో ధోని జిడ్డు బ్యాటింగ్ చేసి సిఎస్కే భారీ స్కోర్కు అడ్డు తగిలాడు. దాంతో ఇక చెన్నై సూపర్ కింగ్స్ జట్టు అయితే మాత్రం భారీ స్కోర్నైతే చేయలేకపోయింది. అంటే అనంతరం రాజస్థాన్ రాయల్స్ పదిహేడు పాయింట్ ఒక ఓవర్లో నాలుగు వికెట్లకు నూట ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. దీనిలో వైభవ్ సూర్యవంశీ ముప్పై మూడు బంతుల్లో నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై ఏడు పరుగులు చేశాడు. సంజు శాంసన్ కూడా మూడు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై ఒక్క పరుగులు, ధ్రువ్ జురెల్ ముప్పై ఒక్క పరుగులు, యశస్వి జైస్వాల్ ముప్పై ఆరు పరుగులు కేవలం పంతొమ్మిది బంతుల్లోనే చేసి రాణించారు. చెన్నై బౌలర్లలో అశ్విన్ రెండు వికెట్లు తీగా అన్షుల్ కంబోజ్, నూర్ అహ్మద్ తలో ఒక వికెట్ తీశారు. లక్ష్య ఛేదనలో రాజస్థాన్కు శుభారంభం దక్కలేదు. యశస్వి దూకుడుగా ఆడి వేగంగా పరుగులు చేశాడు. అయితే అతన్ని అన్షుల్ కంబోజ్ క్లీన్ బౌల్ చేయగా సంజు శాంసన్తో కలిసి సూర్యవంశీ చెలరేగాడు. దాంతో పవర్ ప్లేలో రాజస్థాన్ రాయల్స్ వికెట్ నష్టానికి యాభై ఆరు పరుగులు చేసింది. అనంతరం మరింత దూకుడుగా ఆడిన ఈ జోడీ పోటీ పడి బౌండరీలు బాదింది. ముఖ్యంగా వైభవ్ సూర్యవంశీ కళ్ళు చెదిరే సిక్స్లతో చెలరేగాడు. ఈ క్రమంలో అతను ఇరవై ఏడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మరోవైపు హాఫ్ సెంచరీకి చేరువైన సంజు శాంసన్ని అశ్విన్ అవుట్ చేశాడు. అప్పటికి మూడు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై ఒక్క పరుగులు చేశాడు. అదే ఓవర్లో సూర్యవంశీని కూడా అవుట్ చేసి ఆశలు రేకెత్తించగా రియాన్ పరాగ్ కూడా అవుట్ అయిపోవడంతో అందరూ కూడా మ్యాచ్ ఓడిపోతుంది రాజస్థాన్, ఉత్కంఠగా మారుతుంది అనుకున్నారు. కానీ ధ్రువ్ జురెల్ బాగా అద్భుతమైన బ్యాటింగ్తో మూడు సిక్స్లు బాది మ్యాచ్ను ముగించాడు.